Hi అండి, hello, welcome to our channel Srimanju Collections. ఈరోజు మీ శ్రీమంజు కలెక్షన్స్లో బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. అదేంటంటారా, బెనారస్ గ్యాప్ బార్డర్ కలెక్షన్. ఈ కలెక్షన్ కోసం చాలామంది చాలా వెబ్సైట్లలో కూడా వెతుకుతున్నారు, కానీ మన దగ్గర ఫుల్ స్టాక్ అవైలబుల్ ఉందండి. శారీస్ కలర్ కూడా మీకు సూపర్ కలర్స్ ఉన్నాయి. ప్రైజెస్ కూడా మార్కెట్ ప్రైస్ కంటే మనది హాఫ్ ప్రైస్లో ఉంటుంది శారీస్కి. చూడండి, మీకు ఎక్కడైనా ఈ ప్రైజెస్ కనుక ఇస్తే నేను శారీ ఫ్రీ ఇస్తానండి. అంత బాగుంది మన దగ్గర కలెక్షను, ప్లస్ ప్రైజెస్ కూడా. మీరు ఒకసారి ఆర్డర్ చేసుకొని చూడండి. శారీని చూసిన తర్వాతే మళ్ళీ నెక్స్ట్ మీరు ఆర్డర్ చేసుకోండి. ఇక అంతకన్నా ముందు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే కలెక్షన్ అంతా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అయితే డిస్క్రిప్షన్లో ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి, షార్ట్స్ స్క్రీన్ పైన ఇస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. ఈ శారీస్ మాత్రం చాలా తక్కువ కలెక్షన్ ఉంది, వెంటనే బుక్ చేసేసుకోండి. కలర్స్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. బుక్ చేసుకున్న వాళ్ళ వీడియోస్ కూడా నేను నెక్స్ట్ వీక్లో నేను పోస్ట్ చేశాను. శారీస్ మాత్రం చాలా బాగున్నాయి, మీరు మాత్రం మిస్ అవ్వద్దు. ఈ కలెక్షను సూపర్ ఉంది కలెక్షను. అలాగే చాలామంది కాల్స్ చేసి ప్రైస్ ఎంత అని బ్యాక్ అయిపోతున్నారు. ప్లీజ్ అండి, మీరు తీసుకునే మాట అయితేనే నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Bye friend.